Welcome back to my YouTube channel. So, యూట్యూబ్‌లో మీ వీడియోస్ మీరే చూసుకుంటే మీ ఛానల్ డిలీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? ఇది నిజమేనా? సో, చాలా వరకైతే అడుగుతున్నారు. దీనికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ ఛానల్ లైక్ ఈ వీడియోలో మీకు చెప్తానండి. సో, వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్. ఎవరైతే ఫస్ట్ నా వీడియో చూస్తున్నారో వాళ్ళైతే నా యూట్యూబ్ ఛానల్‌కి ఒక సబ్స్క్రైబ్ చేయండి. సో, నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వరకైతే స్కిప్ చేయకుండా చూడండి. Let's start the topic. So, ఇప్పుడు చూడండి, చాలా వరకైతే మనం యూట్యూబ్‌లో వీడియోస్ అప్‌లోడ్ చేస్తూ ఉంటామండి. సో, వీడియోస్ అప్‌లోడ్ చేసిన తర్వాత సో, వీడియో క్లారిటీ ఎలా ఉంది? సో, రిజల్యూషన్ ఎలా ఉందనేసి ప్రతి ఒక్కరం కూడా లైక్ యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాం. బట్ అలా చేయడం చాలా వరకైతే తప్పండి. ఎందుకు అంటారా? నేనిప్పుడు చెప్తాను చూడండి. సో, యూట్యూబ్‌లో ఏమంటే మానిటైజేషన్ అయిన తర్వాత యాడ్స్ పడుతూ ఉంటాయండి. సో, యాడ్స్ ఎందుకిస్తారు? సో, ఇప్పుడు చాలా వరకు అడ్వర్టైజర్స్ ఉంటారు కదా! అడ్వర్టైజర్స్ ఏమి అంటే మనకు ఒక్కొక్క వీడియోకి సో, యాడ్స్ అయితే చాలా టైప్స్ ఉన్నాయండి. సో, మన వీడియోకి తగిన యాడ్స్ అనేది అడ్వర్టైజర్స్ మన వీడియోస్‌కి ఇస్తారు. సో, వీడియోస్ ఇచ్చినప్పుడు సో, లైక్ ఎప్పుడైనా ఆడియన్స్ మన వీడియోని క్లిక్ చేసినప్పుడు ఆటోమేటిక్‌గా యాడ్ వస్తుంది. యాడ్ వచ్చిన తర్వాత మన వీడియో అనేది ప్లే అవుతుంది. ఇది అన్ని వీడియోస్‌కి జరిగే విధానమే. బట్ ఎప్పుడైతే మన వీడియోస్‌కొచ్చే యాడ్స్ మనమే చూస్తామో అప్పుడు ఖచ్చితంగా యూట్యూబ్ మనకి లైక్ యూట్యూబ్ మీకి ఇన్వాలిడ్ ట్రాఫిక్ అనేసి ఒక స్ట్రైక్ అనేది వేస్తుందనమాట. ఎందుకు అంటారా? దీనికి క్లారిటీ ఇస్తాను చూడండి. సో, ఇప్పుడు ఏమి అంటే యాడ్స్ ఎందుకిస్తారండి జనరల్‌గా? సో, అడ్వర్టైజర్స్ ఎందుకిస్తారంటే వాళ్ళ ప్రొడక్ట్స్ లైక్ ఆడియన్స్ ఎక్కువ మందికి రీచ్ అయ్యి వాళ్ళ ప్రొడక్ట్స్ సేల్ అవ్వడానికన్నమాట. సో, ఏదన్నా కానియండి, లైక్ ఒక లాక్మే క్రీమ్ గురించి కానియండి, ఏదైనా కానియండి, ఒక dresses, saris whatever it may be అండి. సో, ఇప్పుడు లైక్ మనం యాడ్ చూస్తానే ఆ ప్రొడక్ట్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకొని అది కొనాలి అనుకుంటాం. ఇది తెలిసిందే కదా! సో, అలా ఏమి అంటే ఇప్పుడు లైక్ మన వీడియో ఒక 100 వ్యూస్ వచ్చాయని అనుకోండి. సో, లైక్ అర్థమేమి 100 మెంబర్స్‌కి మన వీడియో రీచ్ అయింది కాబట్టి 100 మెంబర్స్‌లో ఒక 20 మెంబర్స్ అయినా సరే లైక్ అడ్వర్టైజ్‌మెంట్ కంప్లీట్‌గా చూసి ఆ ప్రొడక్ట్ గురించి నచ్చి తీసుకునే వాళ్ళు ఉండొచ్చు. సో, అలా చేయడం వల్ల అడ్వర్టైజర్స్‌కి బెనిఫిట్ ఉంటుంది. అడ్వర్టైజర్స్‌కి బెనిఫిట్ ఉంటుంది. సో, ఆ యాడ్ మన వీడియోకి పడడం వల్ల రెవెన్యూ కూడా మన వీడియోకి జనరేట్ అవుతుందనమాట. ఆ అమౌంటే మనకి యూట్యూబ్ సెండ్ చేస్తుంది. సో, ఈ విధంగా ప్రాసెస్ అయితే జరుగుతుంది. బట్ ఎప్పుడైతే మనము లైక్ ఒక వీడియోని మానిటైజేషన్ అయిన తర్వాత ఒక వీడియో మనం అప్‌లోడ్ చేసిన తరువాత సో, ఎప్పుడైతే మనం ఇలా క్లిక్ చేస్తాం కదా! ఒకవేళ మనం ఒక లైక్ 5 టైమ్స్ క్లిక్ చేసినామనుకోండి. 5 టైమ్స్ కూడా యాడ్ వస్తాయి కదా! యాడ్స్ వచ్చినప్పుడు సో, మనమే చూస్తూ ఉంటాం ఆ యాడ్స్‌ని. సో, అలా చూడడం వల్ల అడ్వర్టైజర్స్‌కి ఏమైనా బెనిఫిట్ ఉందా? ఎలాంటి బెనిఫిట్ లేదు. సో, లైక్ ఈ విధంగా ముందు చేసేవాళ్ళనమాట. సో, ఏమి అంటే లైక్ వీడియోని ప్రతి లైక్ పదే పదే క్లిక్ ఒక 10 టైమ్స్ క్లిక్ చేస్తే 10 యాడ్స్ పడతాయి. సో, 10 టైమ్స్ మనీ అనేది జనరేట్ అవుతుంది అనేసి ఈ అపోహలు అంటే లైక్ ఈ విధంగా థింక్ చేసి సో, అలా కూడా వాళ్ళు రెవెన్యూ జనరేట్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడైతే ఆ ప్రాసెస్ లేదండి. సో, ఇలా ఏమి అంటే వీడియో ఎక్కువ సార్లు క్లిక్ చేయడం వల్ల అడ్వర్టైజ్‌మెంట్ లైక్ ఆ యాడ్ అనేది మనమే చూస్తున్నాం. మనమే చూడడం వల్ల అది ఎవరికీ బెనిఫిట్ లేదు. కాబట్టి ఇలా మనము చేయకూడదు. బట్ ఎలా చూసుకోవాలి మన వీడియో మనము అంటే దానికి కూడా ఒక ప్రాసెస్ అనేది ఉంది. సో, ఇక్కడ ఇంకొకటండి, ఛానెల్ రీచ్ కూడా తగ్గిపోతుంది. ఎలా అంటారా? సో, సింపుల్ ఎగ్జాంపుల్ అండి. ఇప్పుడు మీరు ఒక వీడియో అప్‌లోడ్ చేశారండి. అప్‌లోడ్ చేసిన తర్వాత మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? ఏదైనా ఒక వర్క్ బిజీ అలా ఉన్నప్పుడు లైక్ లేకపోతే ఏమనుకుంటారు, ఓకే మా వీడియోనే కదా! సో ఏం లేదు చూసేది అనేసి జస్ట్ సింపుల్‌గా లైక్ క్యాజువల్‌గా తీసుకొని పక్కన పెట్టేస్తారు. సో అప్పుడు ఏమవుతుంది, లైక్ యూట్యూబ్ ఎలా అర్థం చేసుకుంటుంది, ఓకే నోటిఫికేషన్ సెండ్ చేస్తున్నాం కదా! ఆడియన్స్ చూడడం లేదు. అంటే ఒక నోటిఫికేషన్ వీడియో అయినా మీరు చూడలేదనుకోండి. సో అప్పుడు ఏమనుకుంటుంది అంటే ఇదొక ఇన్ఫర్మేటివ్ వీడియో కాదేమో, సో ఎవరు చూడడం లేదు అనేసి మీ వీడియో నోటిఫికేషన్‌ని ఇంకా కొంతమందికి పంపించకుండా స్టాప్ చేస్తుంది. అలా చేయడం వల్ల ఛానల్ రీచ్ తగ్గిపోతుంది. వ్యూ తగ్గుతుంది. క్లిక్ త్రూ రేట్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చి యావరేజ్ వ్యూ డ్యూరేషన్ కూడా తగ్గుతుంది. వాచ్ అవర్స్ తగ్గుతాయి. మానిటైజేషన్‌కి కూడా ఇష్యూ ఉంటుందన్నమాట. సో ఇలా చేయడం వల్ల. నెక్స్ట్ ఇంకొకటండి, మీరు ఎప్పుడైతే యాడ్స్ పదే పదే చూస్తూ ఉంటారో అలాంటప్పుడు అడ్వర్టైజర్స్ ఫైండ్ ఔట్ చేస్తారనమాట. ప్రతి ఒక్కటి కూడా లైక్ యూట్యూబ్ అనేది చెక్ చేస్తుంది. అంటే లైక్ ఏ డివైస్ నుండి ఎక్కువగా వ్యూస్ వస్తున్నాయి, ఏ డివైస్ నుండి ఎక్కువగా యాడ్స్ పడుతున్నాయి, లైక్ యాడ్స్ చూస్తున్నారు అనేసి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అబ్జర్వ్ చేస్తుంది. అలా చేసినప్పుడు ఏమి అంటే మీకు స్ట్రైక్స్ పడే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా లైక్ ఇందాక చెప్పాను కదా! లైక్ ఇన్వాలిడ్ ట్రాఫిక్ అనేసి, సో అలా స్ట్రైక్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. అలా పడినప్పుడు ఒక 90 డేస్ మీ మానిటైజేషన్‌ని యూట్యూబ్ అనేది స్టాప్ చేసేస్తుంది. స్టాప్ చేసిన తర్వాత మీకు మళ్ళీ లైక్ మానిటైజేషన్ మీరు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ టైమ్ మిస్టేక్ మీరు తెలియక చేశారు కాబట్టి పర్లేదనమాట. బట్ నెక్స్ట్ టైం మళ్ళీ మీరు రిపీట్ చేశారు అంటే ఖచ్చితంగా మీ ఛానల్‌కి యాడ్స్ అనేవి స్టాప్ చేస్తుంది. మీ వీడియోస్ ఎక్కువ మందికి సెండ్ చేయదు. థర్డ్ టైం మళ్ళీ మీరు చేశారు అంటే ఇక కంప్లీట్‌గా మీ లైక్ మానిటైజేషన్‌ని మర్చిపోవాలి. ఒకవేళ మానిటైజేషన్ అయిన తర్వాత మీరు లైక్ మానిటైజేషన్ అయిన తర్వాత యాడ్స్ పడేది. అప్పుడైతే మీరు ఇలా చేస్తూ ఉన్నారంటే యూట్యూబ్ స్ట్రైక్స్ పట్టించుకోకుండా మీ పాటికి మీరు యాడ్స్ క్లిక్ చేస్తూ ఉన్నారంటే ఆటోమేటిక్‌గా మీ ఛానల్‌కి లైక్ స్ట్రైక్స్ ఎక్కువ పడ్డాయి అంటే ఇక ఛానల్ మర్చిపోవాల్సింది. ఛానల్ డిలీట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి సో దయచేసి మీ వీడియోస్ మీరు చూడకుండా ఉండడానికే ట్రై చేయండి. సో ఈ విధంగా అనమాట. లైక్ ఇంప్రెషన్స్ తగ్గుతాయి. సో వాచ్ అవర్స్ తగ్గుతాయి. వ్యూస్ తగ్గుతాయి. కంప్లీట్‌గా లైక్ అంటే ఛానల్‌కే ఇష్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి బట్ చూసుకోండి. ఎప్పుడు అంటే లైక్ 1 are 2 times మంత్‌లో అనేది చూసుకోవచ్చు. బట్ అదే పనిగా చూడడం వల్ల అడ్వర్టైజర్స్ కూడా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి. లైక్ ఎందుకు యాడ్స్ ఇస్తామండి జనరల్‌గా అడ్వర్టైజర్స్ ఎందుకు ఇస్తారండి? సో వాళ్ళ ప్రొడక్ట్ సేల్ అవ్వడానికి. సో మంచిగా వాళ్ళకి బెనిఫిట్ సో మా వీడియోస్ ఎలా చూసుకోవాలండి? అసలంటే వీడియో రిజల్యూషన్ ఎలా ఉంది? క్లారిటీ ఎలా ఉంది? అనేసి లైక్ కంప్లీట్‌గా అడగచ్చండి. ఎడిటింగ్ ఎలా చేశామని ఒకసారి మేము చూసుకోవాలండి యూట్యూబ్‌లో అంటారా? దానికైతే ఇంకో ప్రాసెస్ ఉంది. అదేంటి నేను చెప్తాను చూడండి. సో మీ దగ్గర ఉన్న యాప్స్‌లో అయితే క్రోమ్ ఓపెన్ చేయండి. సో క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బార్‌లో లైక్ యూట్యూబ్ అని టైప్ చేయండి. యూట్యూబ్ అని టైప్ చేసిన తర్వాత ఇక్కడ వైట్ లైక్ సెకండ్ ఆప్షన్ చూడండి. సో క్లిక్ చేసిన తర్వాత సో ఇలా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ లైక్ లాంగ్ ప్రెస్ చేశారంటే వైటీ స్టూడియో పైన లాంగ్ ప్రెస్ చేశారు అంటే ఇక్కడ ఓపెన్ ఇన్ గ్రూప్ అని వస్తుంది కదా! అప్పుడు క్లిక్ లైక్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి. సో ఇక్కడ కంటెంట్ ఆప్షన్ ఉంది కదా! సెకండ్ పైన కంటెంట్ పైన క్లిక్ చేశారంటే ఇక్కడ వీడియోస్, షార్ట్స్ ఇలా డిస్ప్లే అవుతాయి. మీకు ఏది కావాలంటే అది, ఏది లైక్ ఏ వీడియో మీరు చూడాలనుకుంటే ఆ వీడియో సెలెక్ట్ చేసుకోండి. ఏదైనా ఒక వీడియో చూడండి. నాకు చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు అందరికి హెల్ప్ అయ్యే వీడియోస్ ఇవన్నీ కూడా. సో యూట్యూబ్ రిలేటెడ్ పెట్టాను. మంచిగా చూడండి. సో ఓపెన్ చేసిన తర్వాత ఒక వీడియో ఓపెన్ చేసా, ఇది ఓపెన్ చేస్తున్నా నేను. ఓపెన్ చేయండి. సో ఇక్కడ చూడండి.
ఇక్కడ ఇన్ఫర్మేషన్ అంతా వీడియోకి సంబంధించింది ఇక్కడ ఉంటుంది. రైట్ సైడ్‌లో అయితే సో వీడియో ఉంటుంది. ఆ బెల్ క్లిక్ చేయండి. సో వీడియో అయితే ప్లే అవుతుంది చూడండి. ఈ విధంగా అయితే మీరు చూసుకోవచ్చు. సో ఎలా అప్‌లోడ్ చేస్తారు, ఎడిటింగ్ ఎలా ఉంది, రిజల్యూషన్ గాని మొత్తం కూడా మీరు ఇలా అయితే చూసుకోవచ్చండి. కాబట్టి చాలా వరకైతే మీ వీడియోస్ చూసుకోకుండా ఉండడానికి అంటే మీ వీడియోస్ మీరే మీ మొబైల్‌లో ఇక్కడ ఇంకొకటి అడగొచ్చు. సో మేమే అంటున్నారు కదండీ! మీరే అంటే మీ మొబైల్‌లో చూసుకోకుండా ఉండడానికి ట్రై చేయండి. అర్థమవుతుందా? బట్ అంటే వేరే మొబైల్ తీసుకొని చూసుకోవచ్చు మీ వీడియోలు. బట్ మీ డివైస్ నుండి ఏ మెయిల్ నుంచి, ఏ అకౌంట్ నుంచి, ఏ డివైస్ నుండి అప్‌లోడ్ చేసుంటారో ఆ డివైస్ అనేది యూట్యూబ్ ఫైండ్ ఔట్ చేస్తుంది కాబట్టి అలా చూసుకోకుండా ఉండండి. బట్ వేరే వాళ్ళ దాంట్లో చూస్తే పర్లేదులెండి. మీకే వ్యూస్ వస్తాయి, యాడ్స్ వస్తాయి. సో అలా అయితే చూసుకోవచ్చండి. సో వీడియో అయితే అందరికి అర్థమైంది అనుకుంటాను. సో నా నా ఛానెల్‌లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. సో అందరూ కూడా చూడండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఛానెల్ రివ్యూస్ చేయాలి అన్నా, లైక్ కాల్ మీ ఫర్ యాప్‌లో కూడా నాకు కాల్ చేసి మాట్లాడొచ్చు. సో మీకు ఐడీ కావాలన్నా కమెంట్ చేయండి. నేను లైక్ ఐడీ చెప్తాను. సో అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thanks. All the best. Please subscribe my YouTube channel. ఎలాగో లాస్ట్ వరకు వచ్చారు కాబట్టి షేర్ చేయండి. బాయ్.